బా.
అందరి వినాయకులు పెద్ద పెద్దగా ఉన్నాయి. పెద్ద పెద్ద సెట్స్ వేసి, కలర్ఫుల్ లైట్స్ పెట్టి, డీజే సెటప్ పెట్టి అందరూ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు స్వామి. నా దగ్గరే డబ్బులు లేవు. చిన్న మట్టి వినాయకుడు, నాలుగు పుల్లలు, పైన ఒక కార్డ్బోర్డ్ అంతే. నా డెకరేషన్ చూసి అందరూ నవ్వుతున్నారు, నన్ను ఏడిపిస్తున్నారు స్వామి.
<laughs> ఒరే, అలా కాదురా నాన్నా. నేను ఎన్ని ఫీట్లు విగ్రహమని సైజు చూడను, ఎంత పెద్దగా వేసిన సెట్లు చూడను, రంగురంగుల లైట్లు అసలే చూడను, స్పీకర్స్లో మీ ఐటమ్ సాంగ్స్ వినను. విగ్రహం ఏదైనా సరే నేను ఎక్కడ ఉంటానంటే, నీ మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు, నీ భక్తి నిజమైనది అయినప్పుడు నీ పక్కనే ఉంటాను, నీ పూజలే అందుకుంటాను. నాకు కావ.